హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. Mukkoti Ekadashi సందర్భంగా ఈ రోజు మన వీడియోలో కొన్ని మాటలైతే చెప్పుకుందాము. ఇక రేపటి రోజున మనం ఎలా చేసుకుంటే స్వామివారి దర్శనం పీస్ఫుల్ గా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చక్కగా చేసుకోవచ్చు అనేది నా తరపున నేను ఎలా చేస్తాను అనేదాన్ని నేను మీకైతే చూపిస్తానండి. ఒకవేళ నేను చేసే పద్ధతిని అయితే మీకు నచ్చితే గనక కంపల్సరీ పాటిస్తారని భావిస్తూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక మార్నింగే నేనైతే వంట చేస్తుంటే మా వారు ఫోన్ తీసుకొని వచ్చి, చూడు పాపం తిరుపతిలో 6 చనిపోయారంట అని చెప్పి, అంటే ఎందుకు అంటే ఉత్తర ద్వార ముఖంగా దర్శనాన్ని వెళ్ళడానికి కోసం తిరుపతికి ముందే టికెట్లు బుక్ చేసుకోవడం, తర్వాత పనులన్నీ ఆపుకొని బోళ్ళంత ఖర్చు పెట్టుకొని పిల్ల పాపలతోటి అందరూ వెళ్ళి అదే రోజున అదే ఉత్తర ద్వారంలోంచి లోపలికి వెళ్ళడం, స్వామి దర్శనం కావాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఒకటే రోజున చాలా పెద్ద మొత్తంగా వెళ్ళారండి. వెళ్ళే సెక్యూరిటీ ఉన్నా కూడానండి వచ్చే జనం ఎలా ఆలోచిస్తారంటే ప్రతి ఒక్కరు కూడా నాకు ముందు దర్శనం అయిపోవాలి, నాకు ముందు దర్శనం అయిపోవాలి, నేను చాలా దూరం నుంచి వచ్చాను, చాలాసేపు అయ్యింది. ఇంక ఇదండి ప్రతి దేవాలయాల దగ్గరనండి, తిరుపతిలోనే కాదు ప్రతి దేవాలయాల దగ్గర కూడా ప్రతి ఒక్కరము కూడా కంగారు పడిపోతున్నామండి. దర్శనం కోసం వెళ్తున్నాం కానీ కంగారు పడిపోతున్నాము. తొక్కుసలాట ప్రతి దేవాలయాల్లోనూ అలాగే ఉంటుందండి. అయితే నేను చెప్పేది ఒకటండి, ఏంటంటే భగవంతుడు చెప్పాడండి, నీవు ఎక్కడ కావాలంటే అక్కడ, నీవు ఎలా చూడాలనుకుంటే అలా నేను నీకు కనిపిస్తాను, నీకు అలాగే కావాలని కోరుకుంటున్నావా అలాగే నీకు కనిపిస్తాను అని చెప్పి భగవంతుడు భగవద్గీతలో చెప్పారండి. అయితే మన ఇంట్లోనే ఫస్ట్ మనం దీపం పెట్టుకొని స్వామివారికి అప్పుడు గుడికైనా వెళ్ళాలంటారండి. అంటే భగవంతుడు ముందు మన ఇంట్లో ఉన్నాడండి, మనలో ఉన్నాడు. కాబట్టి అది ముక్కోటి ఏకాదశి కానివ్వండి, ఇంకో రోజే కావాలండి, ఇంకో రోజే కానివ్వండి, ఏదైనా సరే ముందు మనం ఇంట్లో భగవంతుడికి నిర్మలంగా చక్కగా గోవిందనామాలు చెప్పుకుంటూ ఇంట్లో స్వామివారికి తోచినది ఏదో కొంచెం నైవేద్యంగా అలా పెట్టి స్వామివారికి చక్కగా దీపారాధన చేసుకొని మనం స్ఫూర్తిగా భగవద్గీతను చదువుకొని గోవిందనామాలు చదువుకొని హారతి ఇచ్చిన తర్వాత ప్రశాంతంగా ఉంటుందండి. సరే, ఇక ఉత్తర ద్వారముఖం. సరే, ఉత్తర ద్వారముఖం అంటే మనకి ఊర్లో ప్రతి ఊర్లోనూ కూడా మనకి వెంకటేశ్వర స్వామి గుడి, రామాలయము అన్నీ ఉంటాయండి. అయితే ఆ ఊర్లోనే ప్రస్తుతానికి మనకి ఉత్తర ద్వార ముఖంగా కట్టాలంటే కనుక పెద్ద పెద్ద తిరుపతి దేవస్థానాల్లోనే కట్టగలుగుతారండి. అయితే నేను చూశానండి మొన్న ఒక ఛానల్లో చిన్న శుభలేఖ కార్డుని చక్కగా ద్వారంలాగా చక్కగా కట్ చేసుకొని ఆ ఉత్తర ద్వారంలోంచి చక్కగా ఆ స్వామివారిని చూస్తూ, ఆ స్వామి ఉత్తర ద్వారం నుంచి నిన్ను చూశాను అని దర్శనం చేసుకున్నాను, స్వామి నన్ను అనుగ్రహించు అని చెప్పేసి నమస్కారం చేసుకుందండి ఆవిడ. నాకు చాలా విచిత్రంగా అనిపించింది. అరే, ఇలా కూడా ఇంత సింపుల్ గా కూడా మనం మనసుంటే మార్గాలు ఎన్నో ఉంటాయండి. అలాగే మనం దేవాలయాలు ఉంటాయి కదండి చక్కగా మన ఊర్లో, ఆ గుళ్ళలో కూడా చక్కగా తాత్కాలికంగా అలాగా ఆర్టిఫిషియల్ చక్కగా పెట్టుకొని మన భక్తులందరం కూడాను చక్కగా మన దేవాలయాలకు వెళ్ళి ఎంతో కొంత కానుకలు అయితే వేసి వస్తామండి. చక్కగా వెళ్ళి ఎంతో దూరం వెళ్ళి ఖర్చులు పెట్టుకుని వచ్చే బదులుగా ఆ ఖర్చును ఏదో ఆ స్వామివారికి ఉండేలా వేస్తే నిజంగా మనం దేవాలయాలు మనమే డెవలప్ చేసుకోవచ్చండి. చందాలు గట్టా ఏమీ అక్కర్లేదు, ఎవరి దగ్గర నుంచి మనం ఆశించక్కర్లేదు. మనం భక్తులము వేసే ఆ దక్షిణతోనే చక్కగా మన దేవాలయాన్ని మనం చక్కగా నిర్మించుకోవచ్చండి. ఆ ఉత్తర ద్వారాలు అనేవి మనం ఏ గుడికి వెళ్ళినా ఎక్కడైనా స్వామి ఉంటారండి. అదొకటి గుర్తు పెట్టుకొని మనం సింపుల్ గా చేసుకుంటే ఇలాంటివి ఏమీ జరగకుండా ఉంటాయని నా ఉద్దేశం అండి. కాబట్టి నేనైతే ఇంట్లో ముందు ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఇంట్లో ప్రశాంతంగా మన ఇంట్లో ఉన్న స్వామివారికి చక్కగా ధూపం, దీపం, నైవేద్యం, మంత్రాలతో చక్కగా చదువుకొని మనకు వచ్చిన నామాలతోటి చక్కగా పూజ అయితే చేసుకున్నామా, ఇక మన ఇంట్లోనే ఒక ఆధ్యాత్మిక చింతన అనేది ముందు మన ఇంట్లో ఉంటే తర్వాత మనం దేవుడి గుడికి వెళ్ళినా వస్తుంది, అది ఎక్కడైనా ఉంటుందండి. మనం ఆలోచించే ఆలోచనలోనే ఉంటుంది ఏదైనా సరే. తర్వాత వీలైనప్పుడు వెళ్ళి చక్కగా దర్శనం చేసుకోవచ్చు, అదేమీ తప్పు లేదు. ఆ రోజునే చెయ్యాలని అంటే గనక మిగతా రోజుల్లో భగవంతుడు ఆయుష్ని ఇవ్వలేదా మనకి చెప్పండి? ఆ రోజునే ఆయుష్ ఇచ్చాడా మనకి? అలా ఉంటుందండి. ఇక తర్వాత నా ఆలోచన అయితే అదండి. ఇంకొకటి ఏంటంటే దేవాలయాల్లోనూ ప్రతి ఒక్కరు కూడా బాగా పేరున్న దేవాలయాల్లోకి ఇలా మనకి ఎక్కడో దూరం నుంచి వచ్చిన వాళ్ళకి కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తే మంచిదండి. ఎందుకంటే వాళ్ళు ఎంతో దూరం నుంచి అయ్యో మనం ఎప్పుడూ వెళ్ళలేదు కదా తిరుపతి వెళ్దాము, పిల్లలందరితో దర్శనం చేసుకొని వద్దామని చెప్పి ఎంతో ఖర్చు పెట్టుకొని ఎన్నో పనులు ఆపుకొని వస్తారు కదండి. వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత చుట్టుపక్కల నియర్ బై ఉన్న వాళ్ళు కాస్త ఆ రోజున కొంచెం ఆగితే అప్పుడు కూడా ఆ తొక్కిసలాట అనేది ఉండదని నా ఉద్దేశం అండి. నెల నెల వెళ్ళిన వాళ్ళు ఉంటున్నారండి, సంవత్సరానికి 4-5 సార్లు వెళ్ళిన వాళ్ళు ఉంటున్నారు. ఇలా ఎక్కువగా వెళ్ళడం వల్ల మనకి ఆ జనాలు అనేది ఎక్కువ మంది, అంటే ఎప్పుడు చూడని వాళ్ళు, అస్తమానం వెళ్ళే వాళ్ళు, ఆ చుట్టుపక్కల నియర్ బై ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ రోజుల్లో ఎక్కువగా అయిపోవడంతో మనకి ఇలాంటివి జరుగుతున్నాయండి. కాబట్టి ఎప్పుడైనా ఒకసారి వెళ్ళాలి, అసలు వెళ్ళలేదు అన్న వాళ్ళకి కొంచెం ప్రిఫరెన్స్ ఇవ్వండి, అప్పుడు వాళ్ళకి ఫ్రీగా దర్శనం అవుతుంది. ఇక మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు 1కి 4-5 సార్లు వెళ్ళిన వాళ్ళకి అదే దర్శనం, అదే స్వామి అండి. ఒక్కోసారి వెళ్ళిన వాళ్ళకి అదే స్వామి, అదే దర్శనం అండి. అదొక్కటి కొంచెం గుర్తుపెట్టుకొని ఇలాంటి రోజుల్లో మాత్రం కొంచెం చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే కొంచెం అర్థం చేసుకొని బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తే మంచిదని నా ఆలోచన అండి. ఇక మేమైతే 21 సంవత్సరం అయిందండి బాబుకి పుట్టెంటుకలు ఇచ్చినప్పుడు వెళ్ళాము. మళ్ళీ ఇప్పటికొచ్చి వెళ్ళలేదండి. ఇప్పుడు మళ్ళీ పిల్లలు ఎదిగిపోయారు కదా, పాప కూడా పుట్టింది, పాప కూడా పెద్దదైపోయింది. ఇంకా అత్తయ్య కూడా ఎప్పుడు చూడలేదండి తను. సరే అత్తయ్య గారికి కూడా చూపించినట్టు ఉంటది. ఇక ఇది మన క్షేత్రం, ఇది తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి. ఇక అక్కడ ఉన్న ఆ మిరాకిల్స్ అన్ని కూడా పిల్లలు కూడా అనుభవించాలి, మనమే కాదు కదా వాళ్ళకి కూడా చూపించి మన హిందూ సాంప్రదాయాలన్నీ కూడా ఇలా ఇలా చేస్తారని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి చక్కగా కొండపైన 4 రోజులు ఉండి ఆ చుట్టుపక్కల నియర్ బై ఉన్న దేవాలయాల్ని దర్శనం చేసుకొని రావాలని ఎప్పటి నుంచో కోరుకున్నదండి. సరే స్వామి ఎప్పుడు అనుగ్రహిస్తారో అప్పుడే వెళ్దాంలే అని చెప్పేసి ఇక స్వామి మీద భారం వేసి ఇంట్లో నిత్య పూజ అయితే ఇలా చేసుకుంటూ ఉంటానండి. స్పెషల్ డే రోజున అంటారా, ఇంకా ఆ రోజున కాస్త అలంకరణ ఎక్కువగా చేసుకొని నైవేద్యం అనేది కొంచెం ఎక్కువగా ఏదైనా స్పెషల్గా చేసుకొని స్వామివారికి పెట్టి ఇక గోవిందనామాలు చదువుతూ చక్కగా గోవిందనామాలు రాసుకుంటూ ఇక భగవద్గీత చదువుకొని ధూపదీప నైవేద్యాలతోటి స్వామివారికి ఇలాగా పుష్పార్చన చేసుకుని ఇక హారతినిచ్చి పూజ అయితే చేసుకుంటానండి. ఇక దేవాలయానికి వెళ్ళి దర్శనం అంటారా, దర్శనం అంటే మన నియర్ బై ఉన్న గోశాలకు వెళ్ళండి. గోశాలకు వెళ్ళి చక్కగా ఆ గోమాతకి కాస్త గ్రాసం వేసి ఆ గంగడోలు ఉంటుంది కదండి, ఆ గంగడోలు చక్కగా నిమురుతుంటే ఆ స్వామి స్వయంగా ఎంత ఆనందిస్తున్నారు అనిపిస్తుంది మనసు పెట్టి చూస్తే. చక్కగా చేయించుకుంటుందండి. ఇక ఆ గంగడోలు నిమిరి కాసేపు గోప్రదక్షిణ చేసుకొని వస్తే చాలండి, స్వామి దర్శనం అయినట్టే కదండి. ఇంక అంతకన్నా గొప్ప సేవ ఏముంటుంది చెప్పండి. కాబట్టి నేనైతే గో సంరక్షణకి, గోమాతకి సేవ చేసుకోవడమే ముఖ్యమని అనుకుంటానండి. కాబట్టి రేపటి ముక్కోటి ఏకాదశి రోజున మనందరం కూడా చాలా పీస్ఫుల్గా ఎవ్వరూ ఇబ్బంది పడకుండా, మనము ఇబ్బంది పడకుండా ఉండాలని కోరుకుంటూ చక్కగా స్వామి దర్శనం కానీ స్వామి సేవ కానీ చేసుకోవాలని కోరుకుంటూ ముందుగా ఈ వీడియోని అయితే అప్లోడ్ చేశానండి. ఇలాంటి దుర్ఘటనలు అయితే ఎప్పుడు కూడా జరగకూడదని మన హిందువులు బుద్ధి జ్ఞానంతో కొంచెం ఆలోచించి నిదానంగా ఉంటే ప్రతిదీ కూడా సాధ్యమవుతుందండి. కంగారు పడకుండా ప్రతి విషయంలోనూ ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక అలాగే మన సంస్కృతిని సాంప్రదాయాలని మన చేతుల్లోనే ఉన్నాయండి కాపాడుకోవడానికి. వాటి విలువను ఎప్పుడు తగ్గించొద్దు, పెంచడానికి అలా ఉంచండి, తగ్గించడం మాత్రం చాలా మంది తగ్గిస్తున్నారండి. కాబట్టి అన్ని మతస్థులు ఎక్కువగా పెరిగిపోతున్నారు. కాబట్టి ఎక్కువగా మనం సాంప్రదాయాలకు విలువిస్తూ నిమ్మలంగా నిర్మలంగా ఉంటే, మనం ఏమి కంగారు పడకుండా ఉంటే చక్కగా ఉంటుందండి. ఇక నాకు తెలిసిన ఏవో రెండు మాటలు చెప్పాను. నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చకపోతే కనుక క్షమించండి. ఓకేనండి, మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you.